Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయని రైతులైతే ఎదురు చూస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి కూడా పూర్తి వివరాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద రైతులకు ఏడాదికి 20,000 రూపాయలైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం అందజేయనున్నారు. అయితే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా ఎప్పుడు విడుదలవుతాయని అయితే రైతులు ఎదురు చూస్తున్నారు. రెండు పథకాల అమలులో భాగంగా తొలి విడతలో ఈ నెల 20వ తేదీన రైతుల ఖాతాలలో 7,000 రూపాయలు జమ చేయించున్నట్టుగా అయితే పేర్కొనింది. అయితే ఇప్పటి వరకు రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా జమ కాలేదు. ఈ నెల 20న పీఎం కిసాన్ సన్మాన్ నిధి ఇన్స్టాల్మెంట్ నిధులు విడుదల జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందువల్లే అదే రోజున అన్నదాత సుఖీభవ నిధులు కూడా కలిపి విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నెల 20వ తేదీన పీఎం కిసాన్ యోజన ఇన్స్టాల్మెంట్ అనేది కూడా జమ కాలేదు. పీఎం కిసాన్ నిధులు విడుదల సమయంలో అన్నదాత సుఖీభవ పథకం నిధులను విడుదల చేసిన సమయంలోనే అన్నదాత సుఖీభవ నిధులను కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే అన్నదాత సుఖీభవ సాయం అందుకోవాలంటే పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల వరకు వేచి చూడాల్సిందే. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెల చివరి వరకు పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల కానున్నాయి. అంటే అప్పుడే ఏపీలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద తొలి విడతలో రైతుల ఖాతాలలో 7,000 రూపాయలు అయితే జమ కానున్నాయి. ఇందులో కేంద్రం వాటా 2,000 రూపాయలు వస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు అయితే రైతులకు అందుతాయి. ఇక ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం కింద పీఎం కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేయాలనైతే రాష్ట్ర ప్రభుత్వం భావించింది. తద్వారా ఏడాదికి 20,000ను రైతుల ఖాతాల్లో వేయనున్నట్లుగా తెలిపింది. ఇందులో కేంద్రం వాటా 6,000 కాగా రాష్ట్రం వాటా 14,000. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 6,000నైతే మూడు విడతలుగా ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలకు జమ చేస్తుంది. అంటే 4 నెలలకు ఒక విడత చొప్పున డబ్బులను జమ చేస్తుంది. పీఎం కిసాన్ నిధులు విడుదల సమయంలో ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం డబ్బులను విడుదల చేయాలనైతే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే అన్నదాత సుఖీభవ నిధులు విడుదలను కూడా మూడు విడతల్లో ఇవ్వనున్నారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల్లో భాగంగా తొలి విడతలో 7,000 రూపాయలు జమ చేస్తారు. రెండో విడతగా అక్టోబర్లో, రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 కలిపి 7,000 రూపాయలు అయితే జమ అవుతాయి. మూడో విడతగా వచ్చే ఏడాది జనవరిలోపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు కలిపి మొత్తం 6,000 రూపాయలు అయితే విడుదల చేసే అవకాశం ఉందని అయితే భావిస్తున్నారు. అందుకోసమే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా చేయించుకున్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే పీఎం కిసాన్ నిధులు ఎప్పుడైతే విడుదలవుతాయో ఆ తేదీ నుండి రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అనేది కూడా రైతులకు అన్నదాత సుఖీభవ పథకం పేరుతో జమ అవుతుంది. ఇక ఏ విషయానికి కూడా ఈ నెల చివరి ఆఖరి వరకు వేచి చూడాల్సిందే. ఆలోపు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోని వారు వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.